తమిళ సినీ ఇండస్ట్రీలో ప్రముఖ నటుడు vijayakanth గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎన్నో యాక్షన్ చిత్రాల్లో నటించి మాస్ ప్రేక్షకులను మెప్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇనిక్కుం ఇలమై సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన vijayakanth ఎన్నో వైవిధ్యభరిత చిత్రాల్లో నటించారు. ఆయన ఎక్కువగా డ్యూయల్ రోలు, పవర్ఫుల్ పోలీస్ పాత్రలో నటించి మెప్పించారు. నటుడిగా మంచి ఫామ్లో ఉండగానే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. సొంతంగా దేశీయ మురుక్కు ద్రావిడ కళగం అనే పార్టీని స్థాపించి రాజకీయంగా తనదైన మార్కు చాటుకున్నారు. గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మంగళవారం మరోసారి ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. ఈ క్రమంలోనే చికిత్స పొందుతూ కన్నుమూశారు. వివరాల్లోకి వెళ్తే సోమవారం vijayakanth ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోవడంతో భార్య ప్రేమలత మంగళవారం చెన్నైలోని మియూట్ ఆసుపత్రిలో చేర్పించారు. డాక్టర్లు ఆయన్ని పరీక్షించగా కరోనా పాజిటివ్ అని నిర్ధారించారు. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడ్డారని, ఆయనకు వెంటిలేటర్పై చికిత్స అందించారని తెలిసింది. నేడు ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో కన్ను మూసినట్లు వైద్యులు తెలిపారు. దీంతో తమిళ ఇండస్ట్రీలో ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయాయి. అభిమానులు, కార్యకర్తలు బోరున విషాదంలో మునిగిపోయారు. తమిళ ఇండస్ట్రీలో హీరోగా మంచి ఫామ్లో ఉండగానే డిఎండికే పార్టీ స్థాపించి రాజకీయాల్లో తనదైన దూకుడు కొనసాగించారు. పార్టీ స్థాపించిన తర్వాత ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ వచ్చారు. మదురైలో కేఎన్ అలగర్ స్వామి, ఆండాల్ అజిగర్ స్వామి దంపతులకు ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై రెండున జన్మించారు vijayakanth. పంతొమ్మిది వందల తొంభైలో జనవరి ముప్పై ఒకటిన ప్రేమలతను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు విజయ్ ప్రభాకర్, షణ్ముగ పాండ్యన్. ఆయన రెండవ కుమారుడు షణ్ముగ రెండు వేల పద్నాలుగులో సగత్తాహం మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కొంతకాలంగా ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోవడంతో పార్టీ వ్యవహారాలన్నీ ఆయన సతీమణి ప్రేమలత చూసుకుంటున్నారు. గత నెల ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్య రావడంతో చెన్నైలోని మీరట్ హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందించారు. ఆ సమయంలో ఆయనపై రకరకాల రూమర్లు పుట్టుకొచ్చాయి. ఒకానొక దశలో vijayakanth ఇక లేరు అన్న వార్తలు రావడంతో ఆయన సతీమణి ప్రేమలత తీవ్రంగా ఖండించారు. పుకార్లు నమ్మొద్దని vijayakanthతో కలిసి ఉన్న వీడియో, ఫోటో ఫుటేజ్లను సోషల్ మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో అభిమానులు, కార్యకర్తలు అంతా ఊపిరి పీల్చుకున్నారు. రెండు వేల ఇరవైలో vijayakanth కరోనా వచ్చినప్పటికీ బతికి బయటపడ్డారు. తాజాగా మరోసారి ఆయనకు కరోనా పాజిటివ్ రావడంతో అభిమానులు, కార్యకర్తలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తాజాగా మరోసారి ఆయన కరోనా పాజిటివ్ రావడంతో అభిమానులు, కార్యకర్తలు తీవ్ర ఆందోళన చెందారు. ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో బయటికి రావాలని కోరుకున్నారు. కానీ అంతలోనే ఆయన్ను మృత్యువు వెంటాడింది. ఒకసారి కరోనా బారి నుంచి బతికి బయటపడ్డా రెండోసారి తప్పించుకోలేకపోయారు. vijayakanth మృతితో సినీ రాజకీయ వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖులు ఆయనకు ఘన నివాళులర్పిస్తున్నారు.